హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకైతే ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా దసరా హాలిడేస్ అయిపోయాక ఇంకా వచ్చాక ఫస్ట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా బ్యాక్ టు రొటీన్, ఇంకా వర్క్స్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వెడ్నెస్డే బుధవారం రోజు సాయంత్రం అయితే వ్లాగ్ అయితే షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇది ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయిందనమాట. ఇంకా సాయంత్రం నాలుగింటికైతే వ్లాగ్ షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంకా ఫైవ్ థర్టీకి అలా అయితే వెళ్ళిపోయి ఇంకా జిషన్ అయితే తీసుకురావాలి కదా. ఇంకా లేచేసి ఇంకా స్నాక్స్ అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ ఊరినైతే వస్తూ వెన్నపూస తీసుకొచ్చుకున్నాను, లాస్ట్ వ్లాగ్లో అయితే చూపించాను కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో నుండి వెన్నపూస అయితే తీసేసి కరగబెట్టేస్తున్నాను. ఇంకా ఇంత పెద్ద బాక్స్లో ఎందుకులే అని చెప్పి ఇంకా వెన్నపూస కూడా పాడవుతుందిలే, నెయ్యి అయితే కరగబెడితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వెన్నపూస కూడా తీసేసి అయితే కరగబెట్టేసుకుంటున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు స్నాక్స్ అయితే ఇంకా ఊరి నుంచి వస్తూ జొన్నలు తీసుకొచ్చుకున్నాను కూడా చెప్పాను కదా. ఇంకా సో ముందు రోజు నైటే జొన్నలు కూడా అయితే హాట్ వాటర్లో అయితే నానపెట్టేసుకున్నాను. ఇంకా జొన్నలు ఇంకా మొత్తం నీట్గా అయితే శుభ్రంగా కడిగేసుకొని ఇంకా వడేసుకున్నాను అనమాట. చిన్న బుట్టలో అయితే వడేసుకున్నాను స్ట్రైనర్లో. ఇంకా వాటిని అయితే కొంచెం వాటర్ అన్నీ కారిపోయాక ఒక కాటన్ క్లాత్ మీద అయితే కొంచెం ఆరపెట్టుకోవాలి. కొంచెం ఆ తడి కూడా పోతే దాన్ని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మరి మెత్తగా కాదు, కొంచెం లైట్గా, మరి బరకగా కాకుండా మరి మెత్తగా కాకుండా పౌడర్ లాగా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా దీంతో నేనైతే చాలా హెల్తీగా ఉండే పిట్టు, జొన్నలతో చేసే పిట్టు అయితే చాలా హెల్తీ అనమాట, చాలా మంచిది. ఇంకా చిన్నప్పుడైతే మెచ్యూర్ అయిన పిల్లలకి కానీ అలా పెడతారనమాట. కొంచెం బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, ఫైబర్ కదా, కొంచెం పీచు కూడా ఉంటుంది కదా, జొన్నలు పైన పొట్టు కూడా ఉంటుంది కదా, సో చాలా మంచిదన్నమాట. దాన్ని బెల్లంతో స్వీట్ లాగా పట్టు పిట్టులాగా అయితే తయారు చేసేసుకోవచ్చు. సో దానికోసం అయితే ప్రిపరేషన్ అనమాట. ఇంకా దానికోసం అయితే బెల్లం అయితే నేను టూ కప్స్ జొన్నలు అయితే తీసుకున్నాను. మొత్తం పౌడర్ లాగైతే వేసుకోవాలి దాన్ని. దానికోసం ఒక అక్కడ క్యూబ్ కనిపిస్తుంది కదా, పావు కేజీ క్యూబ్ అనమాట. ఈచ్ ఒక్కొక్క పీస్ వచ్చి దాంట్లో త్రీ బై ఫోర్త్ అయితే పట్టిందనమాట. బెల్లం అయితే మెత్తగా అయితే పగలగొట్టేసుకుంటున్నాను నీట్గా. ఇంకా జొన్నలు అవన్నీ తీసేసుకొని ఇట్లా గ్రైండ్ అయితే చేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని ఇంకా మెత్తగా పౌడర్ లాగా అయితే చేసేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం లైట్గా బరకగానే ఉండాలి, మరి మెత్తగా అయితే ఉడకదనమాట పిండి. బాగా మరీ మెత్త మెత్తగా వేస్తే, సో కొంచెం బరక బరకగా అయితే వేసేసుకున్నాను. ఇంకా కొంచెం తడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, మరీ ఆరిపోకూడదు, మళ్ళీ ఎండిపోకూడదు. కొంచెం లైట్గా ఉండాలన్నమాట, మెత్తగానే ఉండాలన్నమాట. నోట్లో వేసుకుంటే మెత్తగా ఇరిగిపోవాలన్నమాట జొన్నలు. ఆ విధంగా ఉన్నప్పుడు ఇంకా పౌడర్ లాగైతే వేసేసుకోవాలి. ఇంకా మెత్తగా అయితే పట్టేసుకున్నాను. కొంచెం మళ్ళీ దాంట్లోనే తీసేసుకొని ఇంకా బెల్లం కట్ చేశానని చెప్పా కదా, అది తీసేసుకొని లాస్ట్లో గ్రైండ్ చేసేసుకోవాలి కొంచెం పిండిలో కలిపి. ఆ టైంలో నేను వేసినప్పుడు పవర్ పోయిందనమాట, కరెంటు. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి కదా, సో అందుకని తర్వాత అయితే ఇంక లేట్ అవుతుందని ఇంకేం షూట్ చేయలేదు పిండి అయితే వేసేసేటప్పుడు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్కి అలా మళ్ళీ పవర్ అయితే వచ్చేసింది. ఇంకా గబగబా వేసేసుకొని కలిపి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బెల్లం వేసుకొని గ్రైండ్ చేసేసుకోవటమే. ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్ అయితే మర్చిపోకుండా వేసుకోవాలి. ఇంక ఇందులోకి త్రీ ఇంగ్రీడియంట్సే, ఏం లేదు. జొన్నలు అయితే అలా నానపెట్టేసుకోవాలి, నీట్గా పౌడర్లా చేసేసుకోవాలి. దాంట్లో బెల్లం కొంచెం, బెల్లం వేస్తున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ కొంచెం వేస్తే స్వీట్ అనేది తెలుస్తుంది కదా. సో ఇంకా అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకొని ఇంకా మెత్తగా ఉండలు లేకుండా మెత్తగా అయితే నేను చేత్తో అయితే నలిపేసేసుకున్నాను, ఎక్కడ లమ్స్ లాగా ఏమీ లేకుండా. ఇంకా అదైతే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా అప్పటికి ఫైవ్ అయిపోయింది. ఇంకా తర్వాత పిల్లల్ని తీసుకొచ్చేసాక పెట్టేసిలో వచ్చులే అని చెప్పి అదైతే పక్కన పెట్టేశాను. ఇంక ఇంతలోకి నెయ్యి అయితే మరిగిపోయింది. ఇంకా సపరేట్గా ఒక దాంట్లో అయితే పోసేసుకున్నాను నెయ్యి. ఇంకా అది సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెయ్యి మరిగినాక కొంచెం కరివేపాకు వేసుకుంటే అది ఫ్లేవర్గా బాగుంటుంది కదా అని చెప్పి కరివేపాకు తీసుకొచ్చి అయితే వేసేస్తున్నాను. ఇంక ఈలోపు ఇంకా అది కూడా ఇంక ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా పిట్టును కూడా అయితే ప్లేట్స్లో పెట్టుకున్నాను. రాగానే అమ్మటే ఇంకా ఆన్ చేసుకోవచ్చులే అని చెప్పి అవి ఉడికిపోతాయి కదా, ఇడ్లీ పాత్రలోనే వేసేసుకుంటాము ఇది. సో ఇంకా ప్లేట్స్ని నీట్గా అయితే కడిగేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొంచెం ఆరిపోయాక కొంచెం నెయ్యి ప్లేట్స్లో కొంచెం నెయ్యి అయితే వేసేసి వాటిని ప్లేట్స్కి అయితే నెయ్యి పంటించాలి, అంటుకోకుండా ఉంటుంది పిట్టు. చాలా మంచిదన్నమాట. వెనకటి ఫుడ్ ఇప్పుడు తినొచ్చు, జొన్న అన్నం కానీ ఇవి ఇప్పుడు కూడా మేమైతే తింటూ ఉంటాము. చిన్నప్పుడు ఎక్కువ అమ్మ వాళ్ళైతే మాకు స్నాక్స్ అంటే ఈ జొన్న పిట్టు, ఇంకా నువ్వులు నువ్వులు నాటు నువ్వులు, ఇది రవ్వ లడ్లు కానీ సున్నుండలు అలాంటివి అనమాట. ఈవినింగ్ రాగానే స్నాక్ లాగా నెయ్యి అయితే వేసేసుకొని తినేసేవాళ్ళం అన్నమాట. చాలా హెల్దీ, అందుకే మనం కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాము. ఇంకా పిల్లలకు కూడా అలవాటు చేద్దాంలే అని చెప్పి ఇంకా నేను ఊరి నుండి వస్తూ అక్కడైతే ఎక్కువ ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు బయట కూడా ఇక్కడ కూడా దొరుకుతూనే ఉంటాయి స్టోర్స్లో. జొన్నలతో దోశలు అలాంటివి అయితే వేసుకొని తింటున్నారు కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదన్నమాట. పసుపు జొన్నలతోనే బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇక్కడ తెల్ల జొన్నలు కూడా అయితే దొరుకుతున్నాయి. సో పసుపు జొన్నలతో అయితే చాలా మంచివి అన్నమాట. సో ఇవైతే నాకైతే చాలా ఇష్టం. ఇంకా పిల్లలకు కూడా అలవాటు చేద్దాంలే అని చెప్పి ఇంకా తీసుకొచ్చాను ఇంకా ఊరు నుండి. ఇంక ఇక్కడైతే ఇలా ఉడికిపోయినాయి మెత్తగా. ఇంకా అలా స్మాష్ చేసేసుకొని అందులోకి నెయ్యి, ఎక్కువ నెయ్యి కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇంకా లైట్గానే తినేవాళ్ళు ఇంకా తినేయచ్చు అనమాట. ఎంత టేస్టీగా ఉంటాయో ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా మంచిదన్నమాట. ట్రై చేసి ఎలా అనిపించిందో మీరైతే నాకు చెప్పండి.
ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెడ్నెస్డే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ మళ్ళీ వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట గురువారం. ఇంక ఇదేంటంటే మార్నింగ్ సిక్స్కి ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా యాజ్ టీజ్ ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా బయట క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముందు రోజు అయితే ఫుల్ వర్షం అనమాట. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ బట్ ఏంటంటే ఉరుములు మెరుపులతో ఆ టైంలో ఫుల్ వర్షం పడుతూనే ఉంది నైట్ అంతా. ఇంకా ఇక్కడంతా అయితే మొక్కలో నుండి మట్టి అయితే పడిపోయింది. ఇంకా డ్రాప్స్ పడతాయి కదా, సో గోడల నిండా అవంతా ఎర్ర ఎర్రగా మట్టి అయితే పడిపోయింది. సో అవన్నీ కూడా తుడుస్తూ ఊడుస్తున్నాను అనమాట. కిందంతా కారిపోయింది మట్టి మట్టిగా. ఇంకా బయట అయితే నీట్గా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టుకుందాంలే అని. ఇంకా కాలికి అది కాక మట్టి కూడా అంటుకుంటూ ఉంది. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను క్లీనింగ్ పని అయితే. ఇంకా అది కాక ఆ రోజు ఫెస్టివల్ కూడా అట్ల తద్ది. ఇంకా ఉదయాన్నే చిన్నప్పుడైతే ఇంకా ఉదయాన్నే లేచి టైంకే పప్పు అన్నం వండి పెట్టడము, పేరెంట్స్ అవన్నీ తినేవాళ్ళమాట. ఇప్పుడేమీ లేదు. లాస్ట్ ఇయర్ అయితే నేనైతే అలాగే లేచేసి పెట్టేశాను. అసలు పిల్లలు ఉదయాన్నే అన్నం అంటే అసలు తినరు కదా. చిన్నప్పుడైతే ఇంకా పప్పు వేసుకొని అన్నం తినేవాళ్ళం, చేతులకి గోరంటాకులు పెట్టేవాళ్ళు. ఇంకా ఎక్కువ కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే గౌరీదేవికి చేసుకుంటారు కదా, సో ఇంకా అలా అయితే చేసేవాళ్ళు. ఇంకా ఉయ్యాలలు కూడా వేసేవాళ్ళు అనమాట చెట్లకి ఎక్కడెక్కడ పల్లెటూరులో ఇంకెక్కడ చెట్టుకుందని చూసుకొని అయితే వెళ్ళేవాళ్ళము. నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, ఊరికే ఒక ఊగైతే ఊగేదనమాట. చాలా పెద్ద పెద్దగా అయితే ఊగేవాళ్ళు. ఎక్కడంటే అక్కడ వేప చెట్లకి అలా అయితే వేసేసేవాళ్ళు అనమాట. అంటే అట్ల తద్ది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంకా ఫస్ట్ పూజ అయితే చేసుకుంటారు, అలా ఊగేవాళ్ళం అనమాట. ఇంకా ఇప్పుడు పిల్లలకి ఏమీ తెలియదు ఇంకా. ఇంకా సో అందుకని నేను ఏదో సింపుల్గా ముగ్గు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో పూజ అయితే చేసుకుందాంలే అని చెప్పి. ఇంకా పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ పని అవన్నీ ఉంటాయి కదా. ఇంకా ఏదో చిన్న సింపుల్గా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా టైం లేదు కదా అని చెప్పి చిన్న ముగ్గే వేసుకున్నాను. ఇంకా టైం ఉంటే కొంచెం పెద్దదే వేసుకుంటాను. అయినా ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం మళ్ళీ వాటర్ పడితే ముగ్గు అయితే చిరిగిపోతూ ఉంటుంది. అందుకని చిన్న ముగ్గే అయితే వేసేసుకున్నాను. ఇంకా అలా కలర్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు ఇంకా ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. అలా చిన్నగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇంట్లో కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా సిక్స్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా సెవెన్ కల్లా ఇంకా బాబు అయితే వెళ్ళిపోవాలి కదా. ఇంకొకసారి ఇంకా అట్ల తద్ది కదా, సో దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా ఆ రోజు పెసర దోశకైతే వేసాను, పిండి అయితే వేసి పెట్టాను. ఇంక ఇక్కడ ఒక పక్కనైతే హాట్ వాటర్ కూడా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకొక పక్కన బాబుకి ఏంటంటే పెసర దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా నార్మల్ దోశ బ్యాటర్ అయితే వేయలేదు. ఇంకా టూ డేస్ ఏంటంటే ఒకరోజు పూరి ఇంకా అలా అయితే ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాము. ఇంకా ఊరు నుండి వచ్చాక ఇంకా బ్యాటర్స్ ఏమీ లేదు. ఇంకా పెసరట్లు ఉంటే పెసరంటే ఇన్స్టాంట్గా నైట్ అయితే నానబెట్టేసుకొని మార్నింగ్ వేసేసుకోవచ్చు కదా. సో ఇంకా ఆ రోజైతే పెసర దోశ అయితే వేసేసాను. ఇంకా బాబుకైతే దోశ అయితే వేసేస్తున్నాను. ఇంకా మా వారు నేనైతే కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకుందాంలే అని చెప్పి ఇంకా తనకైతేనేమో నిమ్మకాయ లెమన్ వాటర్ అయితే ఇస్తున్నాను. హనీ అను కొంచెం నిమ్మకాయ జ్యూస్ అయితే పిండేసి తనకైతే హాట్ వాటర్ ఇచ్చేసాను నార్మల్గా. నేనైతే నార్మల్ వాటర్ తాగాను, తనకైతే ఆ వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా బాబుకి ఒక పక్కనేమో దోశ కూడా అవుతూ ఉంది. ఇంకా కుకింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎయిట్కి అలా ఇంకా అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు అయితే తినేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా లంచ్లోకి ఇంకా బీరకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా బీరకాయలోకి ఇంకా మసాలా కర్రీ లాగైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు బీరకాయ కర్రీ అవి తినరు కదా, సో వాళ్ళ వరకు ఎగ్స్ అయితే బాయిల్ చేసేసి ఎగ్ టమాటో కర్రీ చేద్దాంలే అని చెప్పి చేస్తున్నాను. ఇంకా మునక్కాయలు కూడా ఊరు నుండి అయితే తీసుకొచ్చాము కదా ఇవన్నీ. ఇంక ఇవన్నీ ములక్కాయలు కూడా అయితే కట్ చేసేసుకొని అయితే ఆ బాక్స్లో అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ ఇవి. ఇంకా బాక్స్లో పెట్టుకుంటే ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పటికి వన్ వీక్ అయింది ఊరు నుండి తీసుకొచ్చి. ఇంకా చాలా బాగున్నాయి ఆ బాక్స్లో పెడితే. కరివేపాకు కానీ పుదీనా కానీ ఎలా ఉన్నాయో అలాగైతే ఉన్నాయి అనమాట. ఈ బాక్స్ అయితే మంచిగా యూజ్ అవుతుంది నాకు. మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా తక్కువ ప్రైజే పడినట్టుంది, వన్ ఫార్టీ అలా. బాగుంది కదా అని చెప్పి ఇవన్నీ చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ములక్కాయలు అట్లాగే పెట్టేస్తుంటే ఏంటంటే ఎండిపోయినట్లు ఉంటున్నాయి, అదే కట్ చేసి పెట్టేశాను. చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా అలాగే తీసేసి బీరకాయ అయితే ఉడుకుతూ ఉంది ఒక పక్కన. పక్కన ఏంటంటే టమోటాలు కూడా నాటు టమోటా అనమాట, ఊరు నుండి తీసుకొచ్చాను కదా. చక్కగా మెత్తగా ఉడికిపోతుంది టమోటాలు కూడా. ఏంటంటే వెనక మనం టమోటాలు ఇప్పుడు ఏంటంటే హైబ్రిడ్ వచ్చేస్తుంది, పైన లేయర్ లేయర్గానే కర్రీలో ఉంటుంది. ఇప్పుడు ఇదేంటంటే అసలు పైన లేయర్ అసలు కనిపించకుండానే రౌండ్గా తిరిగి అయితే వెళ్ళిపోతుంది అనమాట టమోటా. అలా మొత్తం నీట్గా అయితే ఉడికిపోతుంది. ఇంకా ములక్కాయలు వేసేసుకొని టమోటా ఎగ్ అయితే కర్రీ అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను.
ఇంకా లంచ్ బాక్సెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నైన్ థర్టీకి అలా అయితే బాక్సెస్ అయితే రెడీ చేసేసి అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా టెన్ ఇంకా పనులు కంప్లీట్ చేసేసుకొని, ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇల్లు అయితే ఊడ్చేసుకొని ఇంకా పూజ చేయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టెన్ థర్టీ ఆ టైంలో ఇంకా ఫ్లవర్స్ కూడా ఏమీ లేవు కదా, కిందకి వెళ్ళిపోయి ఇంకా ఫ్లవర్స్ అయితే కొన్ని అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా దేవుడి పటాలు అవన్నీ నీట్గా శుభ్రం అయితే చేసుకొని ఊరు నుండి రాగానే ఇంకా పటాలు పూజ రూమ్ కూడా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను ఇంకా పటాలన్నిటికీ. ఇంకా ఫ్లవర్స్ అయితే తెచ్చుకొని ఇంకా నీట్గా ఇంకా అన్నీ కడిగేసుకొని నీట్గా అయితే పూలు అయితే ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయితే చేసుకోవాలి.
ఇలా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా లెవెన్కి అలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చిన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
మన చెట్టు చూడు ఎంత పెద్ద ఉందో.
చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు చెట్టు చిన్న చిన్న పిందెలు వచ్చేసినాయి.
పురుగులా
పిందెలు
నాకు పురుగులు వచ్చిందా? మీదికి చెట్టుకి పురుగు పట్టింది.
పురుగు కాదు, ఫ్లవర్స్.
ఏ, ఇదిగో ఇదిగో ఈ చెట్టుకి ఇదిగో.
గోంగూరకా? ఓకే, గోరు చిక్కుడు మాత్రం వచ్చినాయి.
ఏం మరగలేదు, వేస్ట్.
ఇవి ఏం బెండకాయలు ముదిరిపోయినాయి.
ఎలా తెలిసిందా ముదిరిపోయినట్టు?
మనం ఊరు వెళ్ళొచ్చేలోపు ముదిరిపోయినాయి.
ముదిరినట్టు ఎలా తెలిసింది?
ఇవి గట్టిగా అయిపోయినాయి కదా, స్ట్రాంగ్గా. రావటం రావటమే ముదిరిపోయి వచ్చినాయి,
ఇదిగో ఇది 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 చూడు.
ముదిరిపోయినాయి రావటమే. ఇంకా ఈవినింగ్ టైం అయితే పైకి అయితే వచ్చాము. ప్లాంట్స్ అయితే చూడలేదు అప్పటి వరకు, వర్షాలు పడుతున్నాయి కదా, వాటర్ సరిపోతాయిలే అని చెప్పి ఇంక ఈరోజు అయితే వచ్చేసాము. బెండకాయలు కూడా వచ్చి పైన అయితే ముదిరిపోయినాయి. ఊరు నుండి వచ్చేటప్పటికి అలా అయిపోయినాయి అన్నమాట. ఇంకెవరు కోసినట్టు లేరు. ఇంక ఇక్కడైతే చాలా వరకు కొత్తిమీర అన్నీ వేసేసాము. టమోటాలు అవన్నీ ఏమీ అక్కడక్కడ బోల్చినాయి కానీ అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఇంక ఇలా కొన్ని మాత్రం గోంగూర, కొన్ని చిక్కుడుగా చెట్లు రెండు అయితే బతికినాయి. అప్పటికి కొంచెం చిన్న చిన్న పిందెలు అయితే వచ్చేసినాయి. ఆకుకూరలు కానీ అవన్నీ ఏమీ రాలేదు. ఇంకా అలా అయితే మొక్కలు అయితే అలా ఉన్నాయి అన్నమాట.